పోటీ చేస్తే ఎట్లా టార్చర్ చేస్తారో నాకు తెలుసు. ఈ అమ్మాయికి ఆ పరిస్థితి రావద్దని నేను ఫైవ్ డేస్ నుంచి వస్తున్నా. నేను ఈ హైదరాబాద్ లో డూప్లెక్స్ ఇంట్లో ఉంటా. ఇప్పుడు కింద పడుకొని స్నానం లేదు, తిండి లేదు, అయినా కానీ ఉంటున్నా. అట్లాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళని బెదిరిస్తే పారిపోతారు అనుకుంటారు. ఇవాళ పొద్దున కూడా ఫోన్ చేశారు, నిన్న రాత్రి ఫోన్ చేశారు, భూపాలపల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళని పంపించేశారు. నేను ఒకటే మాట చెప్పిన, మీకు నా ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోండి, పదిహేను ఏళ్ళల్లో మీరు మాత్రం నన్ను కొనలేరు, దేవి ప్రసాద్ లాంటి వాళ్ళని మీరు కొనలేరు, మీరు ఇట్లాంటి మానుకోండి అని చెప్పిన. ఇంకొక మాట చెప్పిన, మేము సైలెంట్ గా ప్రచారం చేసుకుంటూ పోతాము, మమ్మల్ని రెచ్చగొట్టకండి. మీరు ఏమంటారు, ఓట్లు చీల్స్తామంటారు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, ఓట్లు మా చీ మా ఓట్లు చీలవు, మీ పార్టీలో ఓట్లు చీలిపోతేనే మీరు విడ్రా అయిపోండి, మీరు సైలెంట్ గా ఉండండి. నేను మొన్న కూడా చెప్పినా, నిన్న కూడా చెప్పినా, మీరు వందల కోట్లు ఖర్చు పెట్టడం మానేయండి. మీకు డిపాజిట్లు కూడా రావు. ఇప్పుడున్న అధికార పార్టీకి, కేంద్ర పార్టీ, రెండు పార్టీలకి, ఇక్కడ ఉన్న లోకల్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు. దయచేసి మీ వ్యర్థం మీ మా మీద దాడులు చేసి భయపెట్టేయాలని చూడకండి. నేను ఇక్కడ ఉన్న సమాజాన్ని కోరుతున్నా, తెలంగాణ సమాజాన్ని మా మా barrelakka sirisha కోసం నిలబడాలని కోరుతున్నా, మా కార్యకర్తల కోసం నిలబడాలని కోరుతున్నా. ఇప్పుడు ఇంతకుముందు నాయకులందరూ మా కోసం పనిచేసి, కోదండరామ్ గారు కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరూ మాకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది, ఎన్నికల కమిషన్ మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కానీ సార్, ఇంతకుముందు మీకు కంప్లైంట్ ఇవ్వండి, ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తామంటే, అంటే ఇరవై నాలుగు గంటల వరకు మేము ఇట్లనే ఉండాలా?
ఇక్కడే ఉండండి.
ఇక్కడనే ఉంటాం మేము. మాకు ఇరవై నాలుగు గంటల వరకు అంటే మేము ఇక్కడి నుంచి కదలం, ఇక్కడే వండుకుంటాం.
ఇంకో చిన్న విషయం, మీడియా మిత్రులు
అక్కడ గుడిసెల వండుకునేది మేము అక్కడ గుడిసెల వండుకుంటాం, ఇక్కడ వండుకుంటాం. నేను కొన్ని వందల మందిని కోఆర్డినేట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే వాళ్ళని బెదిరించి పంపిస్తుంటే నాకే, నన్ను జనరల్ గా ఎవరు బెదిరియరు, నేను చాలా కూల్గా ఉంటాను, నేను మీడియా అనలిస్ట్. నాకు కూడా పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడి నేను పొద్దున్నే చెప్తాను, నేను అమ్మాయికి చెప్తున్నా, వినీత ఇట్లా జరుగుతున్నది, బెదిరిస్తున్నారు అంటే చెప్తు ధమ్కి ఇస్తున్నారు, ఆఫర్లు ఇస్తున్నారు అంటే మనం మాట్లాడదాం అన్నా.
అన్నా అన్న
ఈ లోపల ఇట్లాంటి సంఘటన జరిగింది. ఆ పిల్లోడు ఎంత అంటే పదిహేడు ఏళ్ళు కూడా లేడు, మనకి నత్తి ఉన్నది, నోట్లకెళ్ళి మాట కూడా రాదు.
వాడు గట్టిగా అర్బన్
ఫస్ట్ దవడ
అన్న అన్న ఒక నిమిషం, నేను ఒక మాట
కూడా అరవలేడన్నా.
దవడ వల కొట్టిండ్రు దవడ వల కొట్టిండ్రు తర్వాత కత్తులు తీసిండ్రంట.
ఒక మాట
ఏం సరే, ఏంది ఇది ప్రజాస్వామ్యమా? ఇంకెన్ని రోజులు ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నవాడికి ఒక న్యాయం, లేని వాడికి ఒక న్యాయం ఇంకెన్ని రోజులు ఉంటది?
గుండా రాజకీయం ఎన్ని రోజులు?
అన్న ఒక్కసారి ఒక నిమిషం
అసలు ఈ పోలీస్ వ్యవస్థని రాజకీయ నాయకులు ఎందుకు కంట్రోల్ చేయాలి? ఇండిపెండెంట్ గా ఉండాలి కదా జ్యుడిషియరీ,
అన్న, నేను ఈ లోకల్ అబ్బాయిని, ఒకసారి
చెప్పు చెప్పు చెప్పు
ఇండిపెండెంట్ గా ఉండాలి కదా ఈ డిపార్ట్మెంట్.
అన్న.
చెప్పు చెప్పు చెప్పు.
అయితే ఇంతమంది వాళ్ళ హైదరాబాద్ లేకపోతే ఏ రాష్ట్రము ఏ స్టేట్ అనేది మనకి ఎవరికి తెలియదు. కానీ ఒక నిరుద్యోగి అయినటువంటి ఆమె కోసం ఇంతమంది ఎంతో మంది వచ్చారు. కానీ ఇక్కడ లోకల్ కొల్లాపూర్ ఒక నియోజకవర్గం, కొల్లాపూర్ నియోజకవర్గం ఉంది.
శిరీష లైవ్ ఉందమ్మా, లైవ్ లైవ్ ఉంది సిక్స్టీన్.
లోకల్ ఇంటిపై ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా మేము ఎక్కువ కాదా? ఈ నియోజకవర్గం, నేను కూడా కొల్లాపూర్, నా పెద్ద కార్పంలో విలేజ్.
ఈ కొల్లాపూర్లో ఉన్న వాళ్ళందరూ మనుషులు గారా? మీకు సపోర్ట్ ఇచ్చే హక్కు వాళ్ళకి లేదా? ఎందుకు రావట్లేదు? ఇంత దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో ఇంత దూరం వస్తున్నారు ఆమె కోసం. మన నియోజకవర్గం ఏంటి, అభివృద్ధి చెందినటువంటి మన నియోజకవర్గానికి ఆమెకు సపోర్ట్ చేయడానికి సిగ్గుపడాలి మనం కొల్లాపూర్ ప్రజలము. సిగ్గు చేటు ఈరోజు అంత పక్కన పెట్టుకొని ఇంత నిరుద్యోగి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం చూస్తున్నటువంటి అమ్మాయిని మనం పక్కలో మన గుండెలో పెట్టుకొని చూసుకోలేనటువంటి కొల్లాపూర్ నియోజక ప్రజలం ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. దయచేసి ప్రతి ఒక్క ఊరు మీరు పార్టీల పరంగా చూడకండి. ఈ యొక్క నిర్మూలన, నిరుద్యోగ నిర్మూలన పారదోలాలంటే మీరందరూ ప్రతి ఒక్కరు నియోజకవర్గం ప్రజలందరూ మీకు మద్దతుగా నిలవాలి. నేను ఈ ఊరి నియోజకవర్గ బిడ్డగా చెప్తున్నా, మీరు మీకు సపోర్ట్ చేయాలి అంటే కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉండి వేస్ట్. మీరు రాజకీయ నాయకులకు పైసలు వాళ్ళకే సపోర్ట్ చేయడం కాదు, నిజాయితీగా బతికేటోళ్లకు విలువేయండి, సమాజాన్ని కాపాడాలి, మీరు ముందుకు రావాలి. వీళ్ళు ఎవరు ఈ రోజు ఉంటారు, రేపు పోతారు, కానీ మనం ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఇదే ఊరలో ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి, శిరీషకు అండగా నిలబడాలి.